తెలంగాణ టైమ్స్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం హుజూరాబాద్ బిఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర అదుపులోకి తీసుకున్నారు ఓ క్వారీ యజమాని ఇచ్చిన ఫిర్యాదు మేరకు బిఎన్ఎస్ లోని పలు సెక్షన్ల కింద ఆయనపై కేసులు నమోదయ్యాయి ప్రాథమిక విచారణ అనంతరం ఆయన వరంగల్ కు తరలించడం జరిగింది ఆ వివరాలు తెలుసు వివరాల్లోకి వెళ్తే కౌశిక్ రెడ్డి క్వారీ యజమాని బెదిరించినట్లుగా ఆరోపణలు రావడంతో వరంగల్ సుబేదారి పోలీసులు కేసు నమోదు చేశారు ఈ క్రమంలో శనివారం ఆయనను శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అరెస్టు అనంతరం తదుపరి విచారణ నిమిత్తం కౌశిక్ రెడ్డిని వరంగల్కు తరలించారు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు భారత న్యాయ సంహితలోని పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు సమాచారం ముఖ్యంగా బిఎన్ఎస్ సెక్షన్ త్రీ నాట్ ఎయిట్ బై టూ త్రీ నాట్ ఎయిట్ బై ఫోర్ మరియు త్రీ ఫిఫ్టీ టూ సెక్షన్ల కింద ఆయనపై అభియోగాలు మోపినట్లు తెలుస్తుంది ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు పోలీసుల విచారణ అనంతరం వెల్లడడయే అవకాశం ఉంది ఈ సంఘటన రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది ఏ చేస్తారు నేను చేస్తే తప్పేంటి నేను ప్రజల కోసం బారాబార ఆపారిలో ఇబ్బంది అవుతుంది illegally నడుస్తుంది ఈ అది రేవంత్ రెడ్డి, వేనామి సీతక్క వేనామి కడియమ్ శ్రీహరి వేనామి ఎమ్మెల్యే నాగరాజ్ వేనామి వాళ్ళ బినామీలకి కొద్ది ఇందులో రాస్తున్నాడు ఇదేం పద్ధతి అసలు ఈ దేని నాకు నోటీస్ ఇవ్వకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారు అది రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా మీరు రేవంత్ రెడ్డి ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి మీ జీతం మీద రేవంత్ రెడ్డి కదా ఇదేం పద్ధతి ఇది పద్ధతి కాదు కదా ఇదేం పద్ధతి ఇది పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుతున్న అక్రమ కేసు ఇది రమనాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తూ ఉంది దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కనీయం శ్రీహారి ఎమ్మెల్యే నాగరాజ్ గారి బినామీ ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు గుండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలన్నా చెప్తాం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్